మన మధ్యలో మన యొక్క యేసుపాదం గారి యొక్క సహోదరి మరి సుజాత గారు మన మధ్యలో ఉన్నారు. శాంత సుధాకర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు బైబిల్ ప్రొఫెసర్ గారు కనుక వారు కూడా అమ్మగారిని గురించిన కొన్ని విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మరనాత. చాలామంది స్త్రీలు పతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు. ప్రభువు తన వధువు సంఘాన్ని గురించి వివరించిన మాట. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదయ్యున్న వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఆమె సంఘవధువు, పెండ్లి కుమార్తె. మనందరి ప్రియమైనటువంటి అమ్మ, ఆధ్యాత్మిక తల్లి ప్రమీల సెల్వరాజు అమ్మగారు. అమ్మ ఎప్పుడు మాట్లాడినా పెండ్లి కుమార్తె గురించి మాట్లాడకుండా అమ్మ ప్రసంగము ముగియదు. అమ్మను చూస్తే ఒక్క మాటలో వివరించాలంటే గుర్తొచ్చేది పెండ్లి కుమార్తె సంఘం, వధువు. పరమందలి ప్రభు ద్వారా ఎన్నుకొనబడి, ఏర్పాటు చేయబడి, ప్రత్యేకించబడి, ప్రతిష్ఠించబడి, ప్రదానం చేయబడి, పరిచర్యలో ఘనంగా వాడబడి, పరిచర్యలోని చివరి దినాల్లో మనందరికీ మరుగు చేయబడి, ఒక ప్రత్యేకమైనటువంటి శ్రమల కాలంలో 7 సంవత్సరాలు యాకోబు శ్రమల కాలం అని బైబిల్లో ఉంది. శ్రమల మార్గంలో నుంచి దాటుకొని మహిమలోకానికి వెళ్ళినటువంటి మన ప్రియమైనటువంటి తల్లి అమ్మగారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆమె ఆధ్యాత్మికమైనటువంటి వారసత్వాన్ని తలపోసుకుంటూ, వధువు సంఘంగా ఉన్నటువంటి మనం ఎలా సిద్ధపడుతున్నామో ఒకసారి పరీక్ష చేసుకోవటానికి దేవుడు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి కిరణ్ బాబాయ్ గారు మరి మిషన్ అధికారులు నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మతో నా సహవాసం, పరిచయం, ప్రయాణం 40 సంవత్సరాల పైనే. అయితే అమ్మ 77 సంవత్సరాల జీవితంలో మిగిలిన చివరి అంటే 7 సంవత్సరాలు చాలా ప్రత్యేకమైన ప్రయాణం, శ్రమల ప్రయాణం, ఆకోరులోయ ప్రయాణం, బాకాలోయ ప్రయాణం. ఈ ప్రయాణం అమ్మకు మాత్రమే కాదు, బేతేలు గృహం అంతటికీ కూడా, బేతేలు గృహ వాసులందరికీ కూడా చాలా కష్టమైనటువంటి ప్రయాణమే. ఈ ప్రయాణంలో అమ్మతో కలిసి మరి అలాగే మన డాక్టర్ గారితో కొన్నిసార్లు కలవటము, అమ్మతో కలిసి కొద్ది కాలం కొన్ని దూరాలు ప్రయాణం చేయటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ 7 సంవత్సరాల అమ్మ శ్రమల కాల ప్రయాణంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత, దేవుడు నా ఎడల చూపించినటువంటి ఆ శ్రమని అర్థం చేసుకోవటానికి వాటి విషయాల్లో నుంచే మీతో ముచ్చటించాలి అని నేను ఆశపడతా ఉన్నాను. ఒక బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్గా, ఒక థియలాజియన్గా అమ్మ అనుభవించినటువంటి సఫరింగు నాకు ఒక మిస్టరీగా ఉండేది. చాలాసార్లు సిలువ దగ్గర నిలవబడి సిలువ చెంత ఉన్న స్త్రీలు బిక్కముఖం వేసుకొని సిలువ మీద వేలాడుతున్నటువంటి యేసయ్యను చూసి, మరి ముఖ్యంగా ఆయన తల్లి, ఇదేంటి నా కుమారుడు ఇంత అవమానకరమైన పరిస్థితుల్లో ఈ శ్రమను అనుభవించడం ఏంటి అని చెప్పేసి అర్థం కాకుండా సిలువ దగ్గర వేధిస్తున్నటువంటి ఆ స్త్రీలు ఉన్నారే, ఈ 7 సంవత్సరాల్లో నేను కూడా అదేవిధంగా అమ్మతో కలిసి చేసినటువంటి ప్రయాణంలో అమ్మ శ్రమల గురించి చాలా రకాలుగా ఆలోచించాను, ప్రార్థించాను, కన్నీరు గార్చాను, దేవుణ్ణి అడిగాను. 217వ సంవత్సరం ఆగస్టు నెల అమ్మ 70వ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడానికి కుమార్తె హనీ పాప దగ్గరికి వెళ్ళారు. నేను కూడా ఆ సమయంలో అమెరికాలోనే ఉన్నాను. అమ్మ వెస్ట్ కోస్ట్లో ఉన్నారు, నేను ఈస్ట్ కోస్ట్లో ఉన్నాను. ఆ తర్వాత అమ్మకు జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కన్నీరు గారుస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. చిన్నమ్మ గారు రీనమ్మ గారికి టెక్స్ట్లు పంపిస్తున్నాను, హనీ పాపకు టెక్స్ట్లు పంపిస్తూ ఉన్నాను. ఒకరోజు బలంగా యోబు గ్రంథం 24:22 వచనంలో నుంచి దేవుడు నాతో మాట్లాడారు. ఏంటంటే, ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు, కొందరు ప్రాణమును గురించిన ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. ప్రాణమును గురించిన ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. అదే టెక్స్ట్ మెసేజ్ పంపించాను. ప్రాణాన్ని గురించినటువంటి ఆశ విడిచిన అమ్మ తప్పకుండా మరలా మనకి దేవుడు ఇస్తారు అని చెప్పేసి ఇచ్చారు. అమ్మని దేవుడు మరలా మనకి 7 సంవత్సరాలు ఇచ్చారు. కానీ దానికి మూల్యం అమ్మ చాలా తన జీవితంలో చెల్లించారు. బేతేలు గృహం కూడా చాలా చెల్లించారు. ఎందుకంటే అమ్మను ఇచ్చారు. అపోలో హాస్పిటల్కి తీసుకొని రావటం జరిగింది. చిన్నబాబు గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన సర్జరీ జరిగింది. డాక్టర్స్ అడిగారు, అమ్మ కావాలా కాళ్ళు కావాలా అని బాబాయ్ గారిని. అమ్మే కావాలన్నారు. ఎందుకంటే అది ప్రాఫిటిక్ అనుకుంటున్నాను నేను. ఎందుకు ప్రాఫిటికో దాన్ని కూడా వివరిస్తాను. అమ్మ కావాలి అన్నారు. సర్జరీ జరిగింది. సర్జరీ అయిపోయిన తర్వాత అమ్మ రూమ్లో ఉన్నప్పుడు అమ్మ నన్ను ఒక ప్రశ్న వేశారు. అది గుండెలు చాలా లోతుగా వెళ్ళిపోయే ప్రశ్న. పాప నా కాళ్ళేవమ్మా అన్నారు. పాప నా కాళ్ళేవమ్మా అన్నారు. అమ్మతో నేను చెప్పాను, అమ్మ మీరు కాకాని తోటలో గంటల గంటలు, వేల కొలది వందల కొలది గంటలు నిలవబడి అందరికీ ప్రార్థనలు చేసి మీ కాళ్ళు అలసిపోయినాయి అమ్మ. ఈ కాళ్ళు తీసివేసి మీకు నూతనమైనటువంటి పాదాలు దేవుడు ఇవ్వాలని సంకల్పించి ఈ పరిస్థితి గుండా మిమ్మల్ని తీసుకొని వెళ్ళారు. బాబయ్య గారు, కిరణ్ బాబు గారిని బాబాయ్ గారని అంటారు, అమ్మగారు మాట్లాడుతా కూడా సెలవరాజు గారు అయిన డాడీ అంటారు. బాబాయ్ గారు మీకు అద్భుతమైనటువంటి లైట్ వెయిట్తో ఉన్నటువంటి లెగ్స్ తయారవుతున్నాయి అమ్మ. లండన్ నుంచి గొప్ప డాక్టర్ల బృందం వచ్చి మీకు వాటిని అరేంజ్ అయిపోతూ ఉన్నారమ్మా అని చెప్పి చెప్పాను. ఏ కుమారుడు తల్లికి అంతకంటే చేయరేమో అనుకుంటున్నాను నేను. అంతకంటే తల్లిని ప్రేమించినటువంటి ఒక కుమారుడు, యేసు ప్రేమించిన కుమారుడు అని చెప్పేసి యేసు ప్రేమించిన శిష్యుడని యోహాను గురించి వింటాము, తల్లిని అప్పగించిన కుమారుడని కూడా వింటాము. అద్భుతమైనగా ఈ 7 సంవత్సరాల ప్రయాణంలో అంబులెన్స్గా వెహికల్ మారటము, అమ్మగారి రూమ్ ఒక మినీ హాస్పిటల్ అవ్వటము, ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని డాక్టర్ విజిటింగ్స్, ఎంత శ్రమ, ఎంత వేదన, అది మామూలుగా అర్థమయ్యే విషయాలేమి కావు. శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి కుమారుణ్ణి అమ్మ కలిగి ఉండటం, ఆ కుమారుడు తల్లి ఎళ్ళ చూపించినటువంటి ఆ ప్రేమ, ఇక అది మీరందరు కళ్ళారు చూసారు, నాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసని అనుకుంటా ఉన్నాను. ఒక సందర్భంలో అమ్మగారికి లిక్విడ్స్ ఇవ్వటం లేదు.
సాలిడ్ ఫుడ్ ఇవ్వటలేదు, లిక్విడ్సే ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళాను. చిన్నబాబు గారి వల్ల ఎప్పుడు వెళ్ళినా నేను నాకు welcome ఉండేది, ఎవరు నన్ను అడ్డుపరిచేవారు కాదు. ఎవరిని అలౌ చేయటం లేదమ్మంటే లేదండి నేను వెళ్ళాల్సిందే అన్నాను. అమ్మ అపోలో హాస్పిటల్లో ఉన్నారు. చూడగానే గుర్తుపట్టి, అమ్మ ఆకలేస్తుందమ్మా, నాకు వీళ్ళు అన్నం పెట్టట్లేదమ్మా అన్నారు. ఒక్కసారి గుండె దుఃఖంతో నిండిపోయింది. కాకాని తోటలో వేల కొలది లక్షల కొలది మందికి పంచభక్ష పరమాణాలతో అమ్మ భోజనం పెడితే అమ్మకి ఆకలేసింది. ఏసయ్య అందరికీ జీవజాలం ఇచ్చారు. చివరేమన్నారు? నేను దప్పిగొంచున్నాను అన్నారు. నేను అమ్మతో అన్నాను, అమ్మ ఏసయ్య అన్నారు కదమ్మా, మీకు తెలియని ఆహారం నా దగ్గర ఉందని, మీకు తెలియని ఆహారంతోనే మీరు బ్రతుకుతున్నారు కదమ్మా, అలాగే మీరు జీవిస్తారమ్మా, ఈ ఆహారం మీకు ఎంత లేండమ్మా అంటే, అలా అంటావా అమ్మా, అలా అంటావా పాప, సరేనమ్మా. ఎంత దీనత్వంతో, ఎంత ధైర్యంతో, ఎంత స్థైర్యంతో, ఎంత రాజసంతో, ఎంత టీవీతో శ్రమనే అమ్మ ఎదుర్కొన్నారంటే అది ఎవరికైనా ఒక సవాలే. అమ్మ హాస్పిటల్ విజిటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. నేను దేవుణ్ణి ప్రశ్నించటం, దేవుణ్ణి అడగటం మాత్రము ఏమాత్రం ఆగలేదు, అడుగుతానే ఉన్నాను. కరెక్ట్గా 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 2వ తారీఖు నేను దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు, అంతకుముందే ఎందుకో మరలా అమ్మని గుర్తు చేసుకొని ఏడుస్తా నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇదేంటి ప్రభా, ఈ మిస్టరీ ఏంటి ప్రభా, ఈ మర్మం ఏంటి ప్రభా, నాకు అర్థం కావట్లేదు ప్రభా అని చెప్పేసి దేవుడు నా యొక్క డైలీ పోర్షన్లో నుంచి కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24 వచనంలో నుండి మాట్లాడారు. 24 వచనంలో ఏముంటుందంటే పౌలు గారు అంటారు, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఏంటి పౌలు గారు చెప్పే విషయం? క్రీస్తు సంఘం కోసం పడినటువంటి పాట్లలో కొదువైందట, ఆ కొదువైన వాటిని నా శరీరమందు నేను అనుభవిస్తున్నానని చెప్పి చెప్తున్నారు. వెంటనే నాకు అర్థమైపోయింది. యోహాను సువార్త 20వ అధ్యాయము 31, 34 వచనాలు. ఇంతకాలం నుంచి అమ్మ కాళ్ళు, అమ్మ కాళ్ళు, అమ్మ కాళ్ళు, ఇదే కదా ఏడుపు, ఇదే కదా చాలాసార్లు ప్రశ్నించేది, ఇదే కదా ప్రార్థన చేయటం. అక్కడ యేసయ్య సిలువ వేయబడిన తర్వాత ఆ ఇద్దరు అటువైపు ఇటువైపు ఉన్న దొంగల కాళ్ళు విరగ్గొట్టారు, కానీ యేసయ్య కాళ్ళు విరగ్గొట్టబడలేదు. ఆయన ఎముకల్లో ఒకటైన విలువ అన్ని శ్రమలు ఆయన అనుభవించారు. మిగిలిపోయినవి కొన్ని ఉన్నాయి. ఏమిటి అంటే ఆయన కాళ్ళు విరగ్గొట్టబడలేదు, ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి. అమ్మగారికి సర్జరీలో ఏం జరిగింది? అమ్మ కాళ్లను ప్రభు తీసుకున్నారు. సంఘం అనే శరీరం కోసం పడినటువంటి పాట్లలో కొదువైన వాటిని నా వంతు నేను సంపూర్ణం చేస్తున్నాను. వెంటనే ఫిబ్రవరి 3వ తారీఖు 2024 సంవత్సరం సాయంకాలం 5 గంటలు ప్రభు ఉన్నాడు ఇక్కడ, ప్రభు ఏ సాక్ష్యం. ప్రభువుకు ఫోన్ చేశాను, ప్రభు నేను వస్తున్నాను హాస్పిటల్కి, అమ్మతో నేను ఒక విషయాన్ని పంచుకోవాలని.
5ంటికే వెళ్తానన్నాను. ట్రాఫిక్ వల్ల హైదరాబాద్లో 5:30 గంటలకు వెళ్ళాను. ఇంచుమించు 2 గంటలు అమ్మతో మాట్లాడాను, ఈ విషయాలే మాట్లాడాను. అమ్మ నిన్న దినాన చాలా దుఃఖిస్తూ కేడుస్తూ నేను ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఈ వాక్యం ఇచ్చారమ్మా, ఆదరించారు. మీరు సంఘం అంతటికీ రిప్రజెంటేటివ్గా, పెండ్లి కుమార్తె సంఘానికే మీరు ప్రతినిధిగా మా అందరి పక్షాన ఈ శ్రమ అనుభవిస్తున్నారు. ఇది మీ శ్రమ కాదమ్మా, మా శ్రమ. మా అందరి కోసం దేవుడు మీ జీవితంలో పెట్టినటువంటి శ్రమ. ఈ శ్రమని తట్టుకోగలిగిన సత్తా మీకే ఉంది, ధైర్యం మీకే ఉంది, స్థైర్యం మీకే ఉంది, ప్రేమ కూడా మీకే ఉంది. తండ్రిని మిమ్మల్ని చాలా పరిణతి చెందిన మెచ్యూర్ డాటర్ లాగా చూస్తున్నారు కాబట్టి ఎంత శ్రమ మీకు ఇచ్చినా మీరు పల్లెత్తి ఏమీ మాట్లాడరని ఆయనకి తెలుసు కాబట్టి ఈ శ్రమ మీ జీవితంలో ఇచ్చారమ్మా. పౌలు గారు అన్నట్లుగా కొదువైన వాటిని నా శరీరమందు నేను అనుభవిస్తున్నట్లుగా మీ శరీరమందు మీరు అనుభవిస్తున్నారమ్మా అంటే ఒక్క మాటే మాట్లాడారు. అమ్మా అమ్మా అలా అంటావా అమ్మా, అలానా అమ్మా ఇది అన్నారు. ఇంకొక మాట కూడా అమ్మ దాని గురించి మాట్లాడలేదు. ఆ తర్వాత ఇంకా కరెక్ట్గా జూన్ నెల 12వ తారీఖు నేను మా తమ్ముడు తర్వాత మాట్లాడతారు, మా తమ్ముడు మా తమ్ముడు భార్య అమ్మ దగ్గరికి బేతేలు గృహానికి వచ్చాం అమ్మను చూడాలని. నాకు తెలియదు, అది అద్భుతమైన సన్నివేశం. అమ్మని ముఖాముఖిగా చూడటం, డైరెక్ట్గా కలవటం, మాట్లాడటం ఇక అదే అవుతుందని నాకు అప్పట్లో తెలియదు. అమ్మతో మాట్లాడుతూ ఉన్నాను, అమ్మ మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ చైల్డ్హుడ్, అమ్మ గర్ల్హుడ్, అమ్మ ఉమెన్హుడ్, అమ్మ వైఫ్హుడ్, అమ్మ మదర్హుడ్, అమ్మగారి వివాహం, అయ్యగారితో జీవితం, ప్రయాణం, పరిచర్య, బాబాయ్ గారు వారి వివాహం, చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. వెళ్ళిపోదామని ట్రైన్ చూసుకుంటున్నాను, ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా అన్నారు. నా ట్రైన్ వెళ్ళిపోయింది. తర్వాత ఇంకొకటి అది కూడా వెళ్ళిపోయింది. అమ్మతో మాట్లాడుతూనే ఉన్నాను. చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా అమ్మ షేర్ చేస్తూ వచ్చారు. ఆ సమయంలో అమ్మను చూసినప్పుడు అమ్మ దేహం నుంచి దేవుని కాంతి, దేవుని యొక్క గ్లోరీ ఎంతగా ప్రకాశించిందంటే నాకు అసలు అది రూమ్లో ఉన్నట్లు లేదు. దేవుని సన్నిధిలో దేవుని ఎదుట నాకు ఎలా అనిపించిందంటే రూపాంతర పర్వతం మీద యేసయ్య, మోషే, ఏలియాలు ఉన్నారు. ఇంకొక పక్కన యాకోబు, యోహాను, తర్వాత పేతురు వాళ్ళు ఉన్నారు. అక్కడ జరుగుతున్న కాన్వర్జేషన్స్ అన్నీ కూడా అద్భుతమైనటువంటి సన్నివేశం. అమ్మతో గడిపినటువంటి ఆ 2.5-3 గంటలు నాకు ఎలా ఉందంటే రూపాంతర పర్వతం మీద పేతురు, యాకోబు, యోహానులు దేవుని మహిమను ఎలా చూశారో అలాగే అమ్మ నోటు నుంచి వచ్చిన మాటలు, అమ్మ చెప్పినటువంటి విషయాలు అద్భుతమైనటువంటివిగా అనిపించింది. ఆ తర్వాత కరెక్ట్గా సంవత్సర క్రితం నేను అమ్మ దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళినటువంటి అదే టైము, ఆ టైము దాటిన తర్వాత మెసేజ్ వచ్చింది, అమ్మ మహిమలోకానికి ప్రవేశించారని. ఇవన్నీ నా డైరీ తీసుకొచ్చి డైరీలో రాసుకున్న విషయాలే చెప్తున్నాను. రాసుకున్నాను, ఒక శకం అంతరించింది అని. పురుషుల గురించి అంటారు యుగ పురుషులని, కానీ స్త్రీల గురించి మాట్లాడితే అమ్మదొక యుగం.
అమ్మదొక శకం. బైబిల్ మిషన్ చరిత్రలోనే కాదు, సంఘ చరిత్రలో కూడా ఇదొక గొప్ప అధ్యాయం. అమ్మ జీవితం, అమ్మ పరిచర్య, అమ్మ ఆధ్యాత్మికత, అమ్మ ప్రేమ, అమ్మ ధైర్యం, శ్రమలలో ఆమె టీవీగా నడుచుకుంటూ వెళ్ళిన విధానం. ఇక ఇంతకంటే పతివ్రతలు ఎవరుంటారండి? ఇంతకంటే పతివ్రత ధర్మాన్ని ఆచరించిన వాళ్ళు ఎవరుంటారు? పల్లెత్తి మాట అనకుండా శ్రమ అంతటిని భరించి, శ్రమ అంతటిని సహించి, అవమానం అంతటిని భరించి, అవమానం అంతటిని సహించి అమ్మ జీవితాన్ని చక్కగా ముగించారు. అమ్మ జీవితంలో చివరి 7 సంవత్సరాలు మాత్రం మరుగు చేయబడిన పెండ్లి కుమార్తె అయ్యారు. ఎందుకు మరుగు చేయబడ్డారంటే మెరుగులు దిద్దటానికి. అమ్మ మాట్లాడుతూ చివరగా అన్నారు, అమ్మ ఇంకా నలుగు పూర్తవ్వలేదు అనుకుంటానమ్మ అన్నారు. అమ్మో అమ్మ, మిమ్మల్ని చూస్తుంటే మీరు ఎంత అందంగా కనిపిస్తున్నారమ్మా, ఎంత ప్రకాశమానంగా ఉన్నారమ్మా అంటే అమ్మ అన్నారు, అమ్మ ఇంకా నలుగు పూర్తవ్వలేదు అనుకుంటానమ్మా, నలుగుడు అని చెప్పేసి అన్నారు. మరుగు చేయబడినటువంటి పెండ్లి కుమార్తె మహిమలోకానికి సిద్ధపరచడానికి, పెళ్ళప్పుడు పెండ్లి కుమార్తె తయారవుతున్నప్పుడు చివరగా ఫైనల్ టచెస్ ఇస్తారే, అప్పుడు ఎవరిని రానీరు, తలుపేసేస్తారు. దేవుడు కూడా మనకు తలుపేశారు. 70 సంవత్సరాలు అమ్మని మీకు ఇచ్చాను కదా, అమ్మగారిని మీకు ఇచ్చాను కదా 70 సంవత్సరాలు, మిగిలిన 7 సంవత్సరాలు నా కోసం ప్రత్యేకించుకున్నాను. మిగిలిన 7 సంవత్సరాలు ఆయన కోసం ప్రత్యేకించుకొని ఆమె శ్రమలతో కూడిన జీవితాన్ని మనకి ఒక వరంగా ఇచ్చి, మీ శ్రమలను కూడా మీరు ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోండి పాఠమని నేర్పించారు. నేనంటాను, ప్యాషన్ అంటే శ్రమకాలం అనేది ప్రతి వ్యక్తి జీవితంలోనూ వస్తుంది. ఆ శ్రమకాలం ప్యాషన్ లేకుండా మిషన్ ఫుల్ఫిల్ అవ్వదు. నాకు తెలుగులో దీన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కష్టపడి చెప్తాను. Passion is a way to fulfil the mission. దేవుడు మనకిచ్చినటువంటి మిషన్ పూర్తి అవ్వాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ప్యాషన్ గుండా వెళ్లాల్సిందే. బిల్లీ గ్రాహం గారి దగ్గర నుంచి మొదలుకొని భక్త సింగ్ గారి వరకు ఎంతోమంది గొప్ప భక్తుల జీవితాలు చూశాను. వాళ్ళందరూ వాళ్ళ జీవితంలో ఒక ప్యాషన్లో గుండా వెళ్ళినటువంటి వాళ్ళే. పరిచర్య అనేది మనం చేయటంలోనే లేదు, మనకు చేయబడటంలోనే కూడా ఉంది. మరలా ఇంగ్లీష్లో చెప్తాను, కరెక్ట్గా తెలుగులో రావటం లేదు. Our mission will be completed not only with what we do, what is done to us. మనం ఏం చేస్తున్నామో పరిచర్య అది మాత్రమే కాదు మిషను, మనకు చేయబడుతుంది, మనకు చేయబడుతుంది. అది కూడా మిషన్లో భాగమే. యేసయ్య 33 సంవత్సరాలు తిరిగారు, నడిచారు, బోధించారు, ప్రకటించారు, స్వస్థపరిచారు, అన్నీ చేశారు. కానీ చివరి చివరి గడియల్లో ఆయన ఏమీ చేయలే, ఆయనకి చేయబడ్డాయి. ఆయన కొట్టబడ్డాడు, ఏడవబడ్డాడు, దున్నబడ్డాడు, హింసించబడ్డాడు, అన్నీ ఆయన శరీరం మీద చేయబడ్డాయి. 7 ఇయర్స్లో అమ్మ రిసీవ్డ్ సో మెనీ థింగ్స్. అమ్మకి చేయబడి అనేకం, అమ్మ చేయలేదు. కానీ అది అమ్మ యొక్క మిషన్లో హయ్యెస్ట్ పాయింట్ అనుకుంటున్నాను. దేవుడు శ్రమని మనం అర్థం చేసుకోవటానికి, శ్రమల ఎడల సరైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండటానికి, ఒక సిలువ సేవికగా, ఒక సిలువ సేవకురాలిగా, శ్రమానుభవంలో గుండి వెళ్ళినటువంటి సిలువ సైనికురాలిగా అమ్మని దేవుడు సిద్ధపరిచి మరుగు చేసి పెండ్లి కుమార్తెను మహిమలోకానికి తీసుకొని వెళ్ళాడు.
మనమే ఒక విధంగా చెప్పాలంటే అమాయకులు. యేసుక్రీస్తు ప్రభు వారు కనుక అమ్మాయి గ్రామానికి వెళ్తున్న వాళ్ళకి మీకు బుద్ధి లేదా, మీకు అర్థం చేసుకోలేదా, మీరు చదవలేదా, ఇవన్నీ మనుష్య కుమారుడు శ్రమపడాలి అగత్యం కాదా, ఇవన్నీ మాట్లాడినప్పుడు ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే నిజమే కదా, ఇవన్నీ జరిగినాయి కదా, ఇవన్నీ దేవుడు అలౌ చేశాడు కదా అన్నటువంటి విషయం అర్థమవుతూ ఉంది. సో ఈ దినాన అమ్మ జీవితాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అమ్మ ఆధ్యాత్మిక వారసత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది చాలా విలువైన సమయం. వివాహం ఘనమైందైతే మరణం విలువైంది. ఇంత విలువైన సమయంలోనికి వచ్చినటువంటి మీరందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అమ్మ యొక్క ఆధ్యాత్మిక వారసత్వ సంపద భుజాన వేసుకొని గొప్ప ఆస్తితో మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీ జీవితంలో పడే మీ కష్టానికి, మీ దుఃఖానికి, మీ బాధకు, మీ అవమానానికి ఇక మీరేమైనా చెప్పండి, వాటన్నిటికీ సమాధానం ఎక్కడి నుంచి వస్తుందంటే అమ్మగారు అన్నీ అనుభవించి దేవుని సన్నిధికి టీవీగా నడుచుకుంటూ వెళ్ళారు కదా, నేను కూడా అలాగే పూర్తి చేస్తాను, నేను కూడా అలాగే వెళ్తాను, నేను కూడా నా ప్రయాణాన్ని ఆ రీతిగానే ముగించి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రయాణాన్ని ముగిస్తానని. 77 సంవత్సరాల అమ్మ జీవిత కాలంలో 7 సంవత్సరాల శ్రమల కాలం ఆగస్టు 15, 2017లో మొదలైతే 2024 ఫిబ్రవరి 3న ముగిసిపోయింది. వెరసి 2750 రోజులు. ఇన్ని శ్రమలను దాటుకొని పెండ్లి కుమార్తెగా సిద్ధపడి వెళ్ళినటువంటి అమ్మ జీవితాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఇక్కడ ఉన్నటువంటి నా ప్రియమైన సహోదరులందరికీ, సహోదరుని కాబట్టి ఒక్క మాట చెప్పి ముగిస్తాను. మనందరం కూతుళ్ళంగా లోకంలోనికి వస్తాము, మళ్ళా కూతుళ్ళంగానే వెళ్తాము. అదేంటండి, మనం పెళ్ళవుతుంది కదా, మనం తల్లులం అవుతాం కదంటే పెళ్ళవుతుంది, తల్లులం అవుతాం, కానీ కూతుళ్ళంగా లోకంలోనికి వచ్చి పెళ్లి కూతుళ్ళంగా సిద్ధపడాలి. అలాగే అమ్మ కూతురుగా వచ్చారు, బాల్యంలో ఎన్నో శ్రమలు అనుభవించారు, వివాహం తర్వాత గొప్ప పరిచర్య చేశారు, తల్లిగా దైవ సేవకురాలుగా ఎన్నెన్నో సవాళ్ళు ఎదుర్కొన్నారు. మరి ముఖ్యంగా శ్రమల సేవికగా, సిలువ సేవకురాలుగా, సిలువ సైనికురాలుగా తన శ్రమనంతటినీ, పరిచర్యనంతటినీ, మిషన్ని కంప్లీట్ చేసి మహిమలోకానికి ఘనంగా ఘనమైనటువంటి స్వాగతంతో అమ్మ వెళ్ళారు. మనకిచ్చినటువంటి ఆస్తి ఏంటంటే అమ్మ జీవితం, అమ్మ ఆధ్యాత్మిక వారసత్వం. దానిని మిషన్ వారు, మిషన్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, నాయకుడు మరి ముఖ్యంగా మరి దీనిని అర్థం చేసుకొని దీన్ని ఆచరించాలని బేతేలు కుటుంబ వాసులకు, అయ్యగారికి కానీ, చిన్నమ్మగారికి కానీ, బిడ్డలకు కానీ, మరి అనిల కుటుంబానికి కానీ, ఆ తర్వాత మరి ప్రత్యేకించి మరి అమ్మగారికి చాలా చక్క మంచి స్నేహితురాలుగా ఉన్నటువంటి మరి సెల్వరాజయ్య గారి సిస్టర్ వారికి కానీ, వారికి ఇంకా చెప్పడానికి నాకైతే మాటలు లేవు, కానీ దేవుడు వారిని దీవించాలని, ఆదరించాలని, ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి వారసత్వాన్ని లోకానికి అందించడానికి అమ్మగారి జీవితంలో వారు చేసినటువంటి ఆ ప్రయాస, ప్రేమ, బెస్ట్ ఎఫర్ట్స్ అన్నింటిని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వందన సమర్పణ చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. మరణాత.
అమ్మ ఎందుకు ఇంత శ్రమ అనుభవించింది అని అనుకున్నట్లయితే పెండ్లి కుమార్తెగా ప్రభు సిద్ధపరుస్తున్నారు. మరి ఇప్పుడు దాకా అక్కగారు మాట్లాడినట్లుగా మన యొక్క మిషన్కి దేవుడిచ్చినటువంటి వరము అమ్మగారై ఉన్నారు. అమ్మగారిని శ్రమలో ఉంచి సంపూర్ణంగా ప్రభు సిద్ధపరిచారు. ఇందాక సామెతలు 31:29లో రాయబడినట్లుగా చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించున్నారు, అందరికంటే మించిన దానవు. పతి వ్రత ధర్మము, మూడు మాటలు. పతి అంటే భర్త, వ్రత వ్రతము, మూడోది ధర్మం. పతి యందు పరలోకములో ఉన్న ప్రభునందు ఆమెకున్నటువంటి భక్తి చివరి వరకు వ్రతముగా సాగించి, ఆ వ్రతాన్ని వదలలేదు, వ్రతంగా సాగించి ప్రపంచమంతటికి ఇది వ్రతం అంటే భక్తిలో ఉన్న వ్రతం ఏంటో అందరికీ చూపించి ఈ ధర్మాన్ని బోధించిన గొప్ప తల్లే మన యొక్క ఆత్మీయ తల్లి. కనుక ఆ తల్లిని గురించి ఎన్ని చెప్పినా, ఎందరు చెప్పినా, వారి యొక్క అనుభవాలు ఒక్కొక్కరు మిమ్మల్ని కదిలించినా మీరందరూ కూడా చెప్పగలుగుతారు. కనుక చక్కటి విషయాలు సుధాకర్ గారు తెలియజేసినందుకు కృతజ్ఞతలు. అలాగే.